పేరు పేరున నమస్కారాలు. ఈరోజు భారీ నుంచి అతి భారీ వర్షము మంగపేట, ఏటూరు నాగారము అటువైపు ఇప్పటికే కురుస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మరి నియోజకవర్గంలో ప్రజలు కానీ, అటు మహబూబాద్ కానీ, ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ భారీ వర్షాలు ఎక్కడున్నా అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ప్రజలు కూడా స్వీయ నియంత్రణ పాటించాలి. వాళ్ళకు వాళ్ళు తగు జాగ్రత్తలు కూడా తీసుకొని తడిసిన ఇళ్ళల్లో ఉండకుండా, అదేవిధంగా వాగులు వంకలు ప్రవహిస్తూ ఉంటే చేపల వేటకు కానీ ఏదైనా పని కోసం కానీ బయటికి వెళ్లకుండా ఈరోజు మొత్తం కూడా ఇళ్లలోనే ఉంటూ జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా ములుగులో మాత్రం ఇప్పటికే ఫ్లడ్ మేనేజ్మెంట్ కమిటీ ఒకటి మన మండలానికి ఒకటి వేయడం జరిగింది. గత కొన్ని రోజులుగా అప్రమత్తంగా ఉంటున్నారు. ఈరోజు కూడా అందరు ఆ డ్యూటీలో ఉండి మరి ఇప్పటికే మన మంగపేట కానీ ఏటూరు నాగారం, తాడువాయి అటంతా కూడా భారీ వర్షాలు కురిసినట్టుగా సమాచారం ఉంది. అక్కడ ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించండి. ఎవరెవరికైతే ఎక్కడెక్కడైతే డ్యూటీలు వేసినామో ఆ డ్యూటీలోనే ఉండి మరి ప్రజలకే ఇబ్బంది కలగకుండా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను ఆదేశిస్తా ఉన్నాం. ప్రజలకు కూడా విజ్ఞప్తి, మరి ఎప్పుడు ఏ రూపంలో వర్షం అనేది బీభత్సాన్ని సృష్టిస్తుందో తెలియదు. కాబట్టి అందరూ కూడా సురక్షితంగా ఇండ్లలోనే ఉండాలని, వాగులు వంకలు దాటొద్దని, చెరువుల కాడికి చేపల వేటకు కూడా వెళ్ళవద్దని, చేపల చెరువుల కింద ఉన్నటువంటి ఊర్లను కూడా మరి అప్రమత్తం చేయాలని అధికారులకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.